ఒక కొమ్మకు పూచిన పువ్వులం అనురాగం మనదేలే, ఒక గూటికి వెలిగిన దివ్విలం మమకారం మనదేలే. ఒక కొమ్మకు పూచిన పువ్వులం అనురాగం మనదేలే, ఒక గూటికి వెలిగిన దివ్యులం మమకారం మనదేలే. చెల్లెమ్మా నీవేలే నా ప్రాణము, చెల్లెమ్మా నీతోటిదే లోకం. అన్నయ్యా నీవేను నా ప్రాణము, అన్నయ్యా నీతోటిదే లోకము. ఒక కొమ్మకు పూచిన పువ్వులం అనురాగం మనదేలే, ఒక గూటికి వెలిగిన దివ్యులం మమకారం మనదేలే. మా చెల్లి నవ్వు చిరిమల్లె పువ్వు పలికించె నాలో రాగాల వీణ. మా చెల్లి నవ్వు చిరిమల్లె పువ్వు పలికించె నాలో రాగాల వీణ. మా అన్న చూపు నీ కల మెరుపు, మా అన్న చూపు నీ కల మెరుపు కురిపించె నాలో పన్నీటి వాన, కురిపించె నాలో పన్నీటి వాన. ఇది కరగని చెరగని కలగా ఏదో నిలిచెనులే కలకాలం. ఇది కరగని చెరగని కలగా ఏదో నిలిచెనులే కలకాలం. చిరు నవ్వుల వెన్నెల చిరిగా చిగురించునులే చిరకాలం. చిరునవ్వుల వెన్నెల చిరిగా చిగురించునులే చిరకాలం. ఈ బంధం సాగునులే ఎన్నటికీ, ఆ దైవం దీవించు ముమ్మాటికి. ఈ బంధం సాగునులే ఎన్నటికీ, ఆ దైవం దీవించు ముమ్మాటికి. ఒక కొమ్మకు పూచిన పువ్వులం అనురాగం మనదేలే, ఒక గూటికి ఎలిగిన దివ్యులం మమకారం మనదేలే. చెల్లెమ్మా నీవేలే నా ప్రాణము, చెల్లెమ్మా నీతోటిదే లోకము. అన్నయ్యా నీవేను నా ప్రాణము, అన్నయ్యా నీతోటిదే లోకము. ఒక కొమ్మకు పూచిన పువ్వులం అనురాగం మనదేలే, ఒక గూటికి ఎలిగిన దివ్యులం మమకారం మనదేలే.